శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం ఇరవై ఆరవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. సూర్యవంశపు రాజులలో ఒకడైన సులక్ష్మణ మహారాజు వంగదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. ఆయనకి వంద మంది భార్యలు. ఆయన ప్రజలందరినీ కూడా కన్నబిడ్డలా చూసుకుండేవాడు. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే తనకే కష్టం వచ్చిందని భావించి దానిని పరిష్కరించేవాడు. ధైర్య సాహసాల్లో కానీ మహాబలవంతుడు, సూర్యుడు. ధైర్య సాహసాలకి సాటిలేనివాడు. ప్రజలందరూ ఆయన పరిపాలనలో ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎన్నో దాన ధర్మాలు చేశారు. ఎంతో మంచివాడిగా ప్రజలందరిలో కూడా మన్ననలు పొందాడు. అయినా ఆయనకి ఎప్పుడూ ఒక బాధ నిరంతరం ఆయనతో ఉండేది. ఆయనకి ఎంత ఐశ్వర్యమున్నా ఎంత పేరు ఉన్నా పుత్ర సంతానం లేదు. సంతానం లేదనే బాధ ఆయనని ఎప్పుడూ కుంగదీస్తూ ఉండేది. పుత్రులు లేని వారికి పున్నామ నరకమే గతి అనుకుంటూ బాధపడుతూ ఉండేవారు. అపుత్రస్య గతిర్నాస్తి అని పెద్దలు అంటారు కదా, పుత్రుడు లేకపోతే ప్రభు అయినా కూడా బాధపడకుండా ఉండేదేముంది అని తనలో తానే బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు సులక్ష్మణ మహారాజు దీనికి ఏదైనా మార్గం వెతకాలి అని అనుకున్నాడు. వెంటనే నైమిశారణ్యంలో ఉన్న ఋషుల దగ్గరికి ప్రయాణమయ్యారు. వారి దగ్గరకు వెళ్ళి నమస్కరించారు. ఓ మహర్షులారా, నేను ఈ దేశానికి చక్రవర్తిని. నన్ను సులక్ష్మణ మహారాజు అంటారు. మాది సూర్యవంశము. నాకు వంద మంది భార్యలున్నారు. అయినా సంతానం మాత్రం లేదు. పుత్రులు లేరని చాలా బాధగా ఉంది. నాకు పుత్ర సంతానం కలిగేలా ఏదైనా ఒక మార్గాన్ని ఉపదేశించండి. నా రాజ్యమంతా నిర్వీర్యమైపోతుంది. పుత్రులు లేకపోతే పున్నామ నరకమే ప్రాప్తి అంటారు. అటువంటి బాధ కాకుండా నన్ను ఉద్ధరించే మార్గం ఏదైనా చెప్పండి అని మహర్షులందరినీ ప్రార్థించారు. రాజు ఇంతగా అంటున్న దానిని విని మహర్షులందరికీ కూడా జాలి కలిగింది. మహారాజా, ఎవరైనా సరే పుత్రులు పుట్టకపోతే వారికి పూర్వజన్మే కారణమవుతుంది. నువ్వు పూర్వజన్మలో కూడా రాజువే, కానీ ఏ రోజు కూడా మాఘమాస వ్రతాన్ని నువ్వు ఆచరించలేదు. ఒక్కసారి కూడా మాఘమాసంలో నదీ స్నానం చేయలేదు. మాఘమాసాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశావు. నువ్వు ఒక్క బ్రాహ్మణుడికి కూడా గుమ్మడికాయని దానంగా ఇవ్వలేదు. బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం ఇవ్వటం వల్ల కలిగే ఫలితాన్ని నీవు తెలుసుకోలేకపోయావు. మాఘమాసంలో శుద్ధ సప్తమి తిథి రోజు ఎవరైతే గుమ్మడికాయని దానమిస్తారో వారికి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. నీవు ఇవేవీ పూర్వజన్మలో చేయలేదు కాబట్టే నీకు సంతానం కలగలేదు. అయినా నువ్వు ఈ దేశానికి మహారాజువి. నీకు తప్పకుండా మంచి జరగాలనే మేము ఆశిస్తాము. ఈ పండుని తీసుకుని వెళ్ళు. దీనిని తీసుకుని నీ వంద మంది భార్యల చేత కూడా తినిపించు, నీకు మేలు కలుగుతుంది అని ఆశీర్వదించి ఆ మునులందరూ ఆయన చేతిలో ఒక పండుని పెట్టారు.
మహారాజు ఆ పండుని తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అంతఃపురంలో తన భార్యలందరికీ ఈ విషయాన్ని చెప్పి భోజనం తర్వాత ఈ పండుని తినాలని అందరికీ చెప్పాడు. దానిని పూజగదిలో ఒక పళ్ళెంలో పెట్టారు. అందరూ భోజనం చేయటానికే భోజనశాలకి వెళ్లారు. కానీ చిన్న భార్య మాత్రం కుతూహలంతో అందరికన్నా ముందే వెళ్ళి ఆ పండుని తినేసింది. ఎవరికీ ఏమీ తెలియకుండా మళ్ళీ అందరితో పాటు వచ్చింది. అందరూ కలిసి భోజనం ముగించుకున్న తర్వాత పూజగదిలోకి వెళ్లారు. అక్కడ పండు కనిపించలేదు. రాజుకి చాలా ఆగ్రహం వచ్చేసింది. ఈ పండు ఏమైంది అని అందరినీ అడిగాడు. కానీ మాకేం తెలియదు అని అందరూ సమాధానమిచ్చారు. దానితో అతడికి దిగులు పట్టేసింది. ఇక తనకి పుత్ర సంతానమే కలగదు అని రోజురోజుకి అతనిలో బాధ తీవ్రత అయిపోయింది. ఆ బాధతోనే అతడు మంచం పట్టేశాడు, కృంగిపోతున్నాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న చిన్న భార్య ఎవరూ లేని సమయం చూసి రాజు గదిలోకి వెళ్ళింది. తను వెళుతూ ఉండగా అలికిడి అవ్వడంతో మహారాజు ఎవరు అంటూ పెద్దగా అరిచాడు. అదిరిపోయిన ఆమె వెంటనే చెప్పింది, నేను మీ చిన్న భార్యని, మీకు ఒక నిజం చెప్పడానికి వచ్చాను, కోపగించుకోవద్దు అని చెప్పడం ప్రారంభించింది. నన్ను క్షమించండి, నేనే ఆ పండుని తిన్నాను. అత్యాశతో ఆ పండుని నేనే తినేశాను. మీరు కోప్పడతారన్న భయంతో మీకు చెప్పలేకపోయాను అంటూ రాజు పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చేసింది. రాజు ఒక్కరైనా వంశాంకురం పుడుతున్నారని శాంతించాడు. ఆమెని ఓదార్చాడు. తనని క్షమించి ఆమెను జాగ్రత్తగా చూసుకోవటం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే ఆమె గర్భవతి అయింది. మిగిలిన భార్యలందరికీ ఆమెపై ఈర్ష్య అసూయాలు మొదలయ్యాయి. రాజు ఆమెను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. సంతానం కలిగితే ఇక ఆమెనే పూర్తిగా పట్టించుకుంటాడు, మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోడు అని వారందరూ కూడా భయపడ్డారు. ఎలాగైనా కడుపులో బిడ్డని ఆమెని చంపేయాలని వారు చాలా ప్రయత్నాలు చేశారు. కడుపులోని బిడ్డ దైవాంశ అవ్వటం వల్ల అతడికి ఏమీ కాలేదు. కానీ చిన్న భార్యకు పిచ్చి పట్టింది. ఆమె పిచ్చిదానిలా ప్రవర్తించటం మొదలుపెట్టింది. ఆ మందుల ప్రభావం వలన తను అర్ధరాత్రి ఎవ్వరూ లేని సమయంలో తను ఇంటి నుంచి వెళ్ళిపోయి అడవిలోకి వెళ్ళిపోయింది. నిండు గర్భిణి అని కూడా తెలుసుకోలేని స్థితిలోకి మారిపోయింది. ఆ అడవిలోనే కొంతకాలానికి పుత్రుణ్ణి కన్నది. ఆమె సోయలేకుండా పడిపోయింది. రక్తపు మడుగులో ఆమె బిడ్డ అలా పడిపోయి ఉన్నాడు. అక్కడికి వచ్చిన ఒక క్రూరమృగం దానిని చూసి ఆమెను తన ఆహారంగా తినేసింది. ఆ బిడ్డ అలాగే పడి ఏడుస్తూ ఉన్నాడు. ఆహారానికై అటుగా వస్తున్న హంసలు అతడిని చూశాయి. వాటి రెక్కలతో ఆ బాలుడికి విసరటం మొదలుపెట్టాయి. ఆ తర్వాత దూదిని తెచ్చి ఆ పసికందుకి పరుపుగా మార్చాయి. వాటి మీదకి ఆ చిన్నవాడిని జాగ్రత్తగా దొర్లించాయి. ఆ బాలునికి పళ్లల్లోని గుజ్జును తీసి పెట్టడం, తేనెను తెచ్చి ఆహారంగా ఇవ్వటం, ఇటువంటి పనులు చేస్తూ ఆ పక్షులే అతడిని సంవత్సరకాలం జాగ్రత్తగా చూసుకున్నాయి.
ఇంతలో వేసవికాలం రావటంతో అక్కడ నీరు దొరకక ఇతర పక్షులు వారిని చూసుకోవటం మొదలుపెట్టాయి. ఇలా పక్షుల సంరక్షణలో జాగ్రత్తగా పెరిగిన ఆ బాబు ఒకసారి అటువైపు స్నానార్థమై వెళ్తున్న ఒక ముని తన ఇద్దరు భార్యలతో వెళ్తున్నారు. ఆయన కంటపడ్డారు. ఎంతో ముద్దుగా కనిపిస్తున్న ఆ బాబుని చూసి వారు చాలా ఆశ్చర్యపోయారు. ఎంతో సంతోషపడి వారి వెంట వాళ్ళ ఆశ్రమానికి తీసుకువెళ్లారు. బాబుకి మూడు సంవత్సరాల వయసు వచ్చింది. ఎంతో ముద్దు మాటలతో చూడ చక్కగా ఉన్నాడు. ఆ బాబుని చూసి పెద్దభార్య ఈర్ష్యపడింది. ఇతడు నా సవతి కొడుకు, నా కొడుకు కాదు, ఇతడు ఇక్కడ ఉండటానికి వీలు లేదు అనుకుంటూ తాను తీసుకుని మళ్ళీ అతడిని అడవిలోనే తీసుకువెళ్ళి దిగబెట్టేసింది. భర్త వచ్చి అతడి కోసం వెతుక్కొని అతడు ఎక్కడా అని అడిగినా నాకేం తెలియదు అంటూ నిజాన్ని దాచిపెట్టేసింది. చాలా అసూయపడినదై ఇంతటి పని చేసింది. తర్వాత ఏం జరిగింది? ఆ బాబు రాజు దగ్గరికి ఎలా చేరుకున్నారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం వచ్చే అధ్యాయం తెలుసుకోవాలి. ఇరవై ఆరవ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. ఇరవై ఏడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.